భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోతాడు అని రాయబడింది. ఎవరైతే దైవభక్తి లేకుండా ఉంటారో వారికి ఉన్నటువంటి భక్తిహీనతతోనే వారు పడిపోతారు. యథార్థవంతుల నీతి వారిని విమోచిస్తుంది. అంటే యథార్థవంతులకి కష్టాలు రావని కాదు, ఇరుకులు రావని కాదు, ఇబ్బందులు రావని కాదు, కానీ వారి యొక్క నీతి ఏం చేస్తాడంటే వారిని విమోచిస్తుంది. విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు. కనుక విశ్వాసఘాతకులు ఉంటారు. వాళ్ళకి ఏముంటుందంటే లోపల ఆ దురాశ ఉంటుంది. దురాశతో ఘాతకానికి ఒడిగడుతూ ఉంటారు. అయితే మరి ఆ దురాశ ద్వారానే పట్టబడతారు. భక్తిహీనుడు చనిపోగా వారి ఆశ నిర్మూలమగును. బలాఢ్యులైన వారి ఆశ కూడా భంగమైపోద్ది. నీతిమంతుడైతే బాధలు వస్తాయి, కానీ బాధ నుండి తప్పింపబడతాడు. భక్తిహీనుడు మరి బాధ అతనికి కూడా వస్తుంది, కానీ అతడైతే బాధ పాలైపోతాడు. కానీ